UPSC ఫస్ట్ అటెంప్ట్లో క్లియర్ చేయాలి అన్నదే మీ గోల్ అయితే ఈ వీడియో మీకోసమే. చివరి వరకు చూడండి. UPSC ఫస్ట్ అటెంప్ట్లో ఎలా క్లియర్ చేయాలో అన్న దాని మీద మీకు 100% నాలెడ్జ్ వస్తుంది. So let's get into the video. Hi guys, welcome to Study Guidance YouTube channel. And నేను మీకు ముందే చెప్పినట్లు UPSC ఫస్ట్ అటెంప్ట్లో ఎలా క్లియర్ చేయాలో స్టెప్ బై స్టెప్ మనం తెలుసుకుందాం. అసలు UPSC ఫస్ట్ అటెంప్ట్లో క్లియర్ చేయాలి అని అంటే అది అసలు పాసిబుల్ ఏనా అని నన్ను అడిగితే ఎస్, 100% పాసిబులేనండి. డ్యామ్ షూర్, 100% కాన్ఫిడెంట్గా చెప్తున్నాను, it's possible. ఎవరికి పాసిబుల్ అవుతుంది? ఓన్లీ ఐఐటి చదివిన వాళ్ళకా, ఎంబీబీఎస్ చదివిన వాళ్ళకా, లా చదివిన వాళ్ళకంటే అబ్సల్యూట్లీ కాదు. ఎవరైనా సరే, ఏ డిగ్రీ హోల్డర్స్ అయినా సరే UPSC ఫస్ట్ అటెంప్ట్లోనే క్లియర్ చేయగలరు. ఎలా చేయగలరు అని నన్ను అడిగితే, సో యూపీఎస్సికి కావాల్సిన మైండ్ సెట్స్ ఎటువంటివి అంటేనండి, మీరు ఎగ్జామ్ పేపర్స్ ఎప్పుడైనా ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్స్ అనాలిసిస్ చేసినా మీకు అర్థమయ్యేది ఏంటంటే, UPSC ఎప్పుడు కూడా డైరెక్ట్గా క్వశ్చన్స్ అడగదు. లైక్ స్కూల్ పిల్లల్లాగా, స్కూల్ పిల్లలకి టెక్స్ట్ బుక్లో డైరెక్ట్గా అడిగినట్లుగా కాదు. UPSC ఎటువంటి వారి కోసం వెతుకుతుంది అని అంటే, ఎవరైనా సరే ఒక ప్రాబ్లం ఇస్తే దాన్ని అనలిటికల్గా ఎలా అప్రోచ్ అవ్వగలుగుతారు, దాన్ని లాజికల్గా ఎలా అప్రోచ్ అవ్వగలుగుతారు. సో ఇటువంటి మైండ్ సెట్స్ కలిగిన వాళ్ళకే UPSC వర్తిస్తుందండి. అంటే నార్మల్గా బట్ బై హార్ట్ చేసేసే వాళ్ళకి, ఇప్పుడు ఒక సపోజ్ ఒక టాపిక్ ఇచ్చారు, ఆ టాపిక్ మీద మీరు అనాలిసిస్ చేయాలి, ఇలా అయితే ఇలా అవుతుందా, అలా అయితే ఇలా. సో పర్మిటేషన్ కాంబినేషన్స్లా ఇలా మీరు అన్ని రకాలుగా, అంటే ఒక టాపిక్ తీసుకుంటే ఫర్ ఎగ్జాంపుల్ వాటర్ అనే టాపిక్ తీసుకోండి. వాటర్ అనే టాపిక్ మీద వాటర్ అంటే ఏంటి, దాంట్లోన O2 ఉంటుంది, ఆక్సిజన్ O2 molecules ఉంటాయి, అది మేము H2O molecules ఉంటాయి, మేము తాగుతాము, తాగడానికి బ్రతకడానికి నీళ్ళు తాగాలి కాబట్టి అని. అలాంటి నాలెడ్జ్ కాదు. UPSC ఎలాంటి వ్యక్తుల కోసం లైక్ UPSC ఎలాంటి వ్యక్తుల కోసం చూస్తుంది అని అంటే, ఇప్పుడు వాటర్ అని చెప్తే వాటర్ లివింగ్ పర్పస్ అంటే సైన్స్కి రిలేటెడ్ చేసుకున్నారు. అండ్ then సోషల్గా ఎలా రిలేట్ చేసుకున్నారు, అసలు వాటర్ అన్నది అన్ని సెక్టర్స్ ఆఫ్ సొసైటీకి వెళ్తుందా, అంటే poor, next middle class, rich అందరికీ కూడా వాటర్ అవైలబుల్గా ఉందా. ఇప్పుడు పూరర్ క్లాసెస్ ఉంటారు, పూరర్ పీపుల్ ఉంటారు, వాళ్ళకి గవర్నమెంట్ తరపున క్లీన్ వాటర్ ప్రొవైడ్ చేయాలి. సో ఇలా సోషల్ వైపుగా ఇప్పుడు గవర్నమెంట్ తరపున ఎలా మనం చూడాలి, ఇప్పుడు పూరర్ పీపుల్ ఉన్నారు, వారికి మనం ట్యాప్ వాటర్ ఎలా ప్రొవైడ్ చేయగలుగుతాము, సో పాలసీస్ క్రియేట్ చేయడం, ఇక్కడ మనం పాలిటీకి లింకప్ చేసుకోవడం. నెక్స్ట్ ఎకానమీ, అసలు ఈ ప్యూర్ వాటర్ని మనము ఎలా ప్రొవైడ్ చేస్తున్నాం, సబ్సిడీ రూపంలోన ఫ్రీగా ఎలాగా మన ప్రజలకు ఇవ్వగలుగుతున్నాము. సో దానికి ఎకానమీ లింక్ చేసుకున్నాం. ఇప్పుడు సైన్స్ అండ్ టెక్నాలజీ యూస్ చేస్తూ ఇప్పుడు వాటర్ కంటెంట్ మన గ్రౌండ్ వాటర్ ఎక్కువగా ఫార్మర్స్ యూస్ చేసేస్తున్నారు కాబట్టి మనము వాటర్ అన్నది ఫ్యూచర్ జనరేషన్స్కి ఎలా ప్రొవైడ్ చేయగలం, కొత్తగా ఇన్నోవేషన్ ఏమైనా చేసి దానిని మనము ఫ్యూచర్ జనరేషన్కి మనం ప్రొవైడ్ చేయగలుగుతాం. సో ఇక్కడ మనం ఎలా సబ్జెక్ట్ని కనెక్ట్ చేసుకున్నాం సైన్స్ అండ్ టెక్నాలజీకి. సో ఇలా వాటర్ అనే కాన్సెప్ట్ ఓన్లీ వాటర్ డ్రింకింగ్, తాగడానికి, బ్రతకడానికి అనే ఒక్క విధంగా కాకుండా ఇన్ని డైరెక్షన్స్లో ఆలోచన చేసి అన్నిటికీ కూడా మీరు అన్ని డైరెక్షన్స్ కోసం మీరు ఆలోచన చేసే విధంగా ఉండే వ్యక్తులు అయితే అటువంటి వారే UPSC కోరుకుంటుంది. మీరు ఒక ప్రాబ్లం అన్నది, ఒక కాన్సెప్ట్ అన్నది 365 డిగ్రీస్ అనాలిసిస్ చేయాలి. అంటే అన్ని సబ్జెక్ట్స్కి లింకప్ చేసుకొని ఉండాలన్నమాట. అటువంటి మైండ్ సెట్ కలిగి ఉంటేనే మీకు UPSC అన్నది అలా మైండ్ సెట్ కలిగి ఉంటేనే మీరు UPSC ఫస్ట్ అటెంప్ట్లో క్లియర్ చేయగలుగుతారు. ఓకే, బాగానే అర్థమైంది. ఇప్పుడు నాకు UPSC అని అంటే ఏదో బట్టి పట్టేసి చదివేసేది కాదు, మనం లాజికల్గా అనలిటికల్గా అప్రోచ్ అవ్వాలి అని చెప్పారు. ఓకే, అర్థమైంది. మరి ఇప్పుడు వే ఆఫ్ ప్లానింగ్ ఎలా ఉండాలి అంటే ఇప్పుడు UPSC ఫస్ట్ అటెంప్ట్లోనే క్లియర్ చేయాలంటే మన మైండ్ సెట్ కరెక్ట్గా ఉండాలి, అది ఓకే. మరి ప్లానింగ్ ఎలా చేసుకోవాలి అంటే మన ప్రిపరేషన్ అన్నది ప్రిలిమ్స్తో స్టార్ట్ చేయాలా లేదా మెయిన్స్తో స్టార్ట్ చేయాలా అని మీరు ఆలోచన చేస్తే మీరు ఎప్పుడు కూడా మెయిన్స్ ప్రిలిమ్స్ సపరేట్ అని ఏ రోజు కూడా ఆలోచన చేయొద్దు. సేమ్ మెయిన్స్లో ఉండే సిలబస్సే ప్రిలిమ్స్లో కూడా ఉంటుంది. ప్రిలిమ్స్కి మెయిన్స్కి సపరేట్గా సిలబస్ అన్నది ఉండదు. సో కాకపోతే ప్రిలిమ్స్లో మెయిన్స్లో ఉండే కొన్ని సబ్జెక్ట్స్ ప్రిలిమ్స్లో అన్నది ఉండదు. సో మెయిన్స్లోన మనకి టోటల్గా ఎన్ని పేపర్స్ ఉన్నాయి? 9 పేపర్స్. ఈ 9 పేపర్స్లో 2 క్వాలిఫైయింగ్ పేపర్స్ మనం తీసేస్తే టోటల్గా మనకి 7 పేపర్స్ ఉంటాయన్నమాట. ఈ 7 పేపర్స్లో మనకి 4 papers general studies, 1 paper essay and 2 papers optional subject ఉంటుందన్నమాట. ఓకే, నైస్, ఇక్కడ వరకు బాగానే ఉంది కదా. మరి మనం మెయిన్స్ ఎప్పటి నుంచి ప్లాన్ చేసుకోవాలి, ప్రిలిమ్స్ ఎప్పటి నుంచి ప్లాన్ చేసుకోవాలి? మెయిన్స్ మనకి వెరీ హ్యూజ్ సిలబస్ ఉంటుంది. మెయిన్స్ కవర్ చేసేస్తే ప్రిలిమ్స్ ఆటోమేటిక్గా కవర్ అయిపోద్ది. ప్రిలిమ్స్లో ఉండే సబ్జెక్ట్స్ మెయిన్స్లో ఉండే సబ్జెక్ట్స్ ఏంటేంటి అని మనం చూసుకుంటే పాలిటీ ఉంటుంది, ఎకానమీ ఉంటుంది, హిస్టరీ ఉంటుంది, జాగ్రఫీ ఉంటుంది, సైన్స్ అండ్ టెక్నాలజీ ఉంటుంది, అండ్ then అంతే. So polity, economy, history, geography, science and technology, environment and then Current affairs. So ఇది ప్రిలిమ్స్లోన మెయిన్స్లో కామన్గా ఉంటుంది. ఎథిక్స్ అనే సబ్జెక్టు, ఆప్షనల్ అనే సబ్జెక్టు అన్నది మనకి ఉండదన్నమాట. కానీ మీరు మెయిన్స్ ఎథిక్స్ అనే సబ్జెక్ట్ అయితే మాత్రం మనకి ప్రిలిమ్స్లో ఉండదు, ఆప్షనల్ కూడా ఉండదు. మరి ప్రిలిమ్స్ మనం చూసుకుంటే కరెంట్ అఫైర్స్ ఉంటుంది కదా, కరెంట్ అఫైర్స్లోన మెయిన్స్లోన మనకి పేపర్ 3 తీసుకుంటే అందులో మనకి సెక్యూరిటీ ఉంటుంది అనమాట. సో ఈ సెక్యూరిటీ అనే సబ్జెక్టు మనకి కరెంట్ అఫైర్స్ కింద ప్రిలిమ్స్లో అడిగేస్తున్నారు. మీకు ఇక్కడ లాజిక్ అర్థమైందా? ప్రిలిమ్స్ మెయిన్స్ సపరేట్ ఎప్పటికీ కాదు, మెయిన్సే is equal to prelims. ఎందుకనంటే ప్రిలిమ్స్లోనే మనకి సెక్యూరిటీ అనే సిలబస్ ఉండదు, కానీ ఇక్కడ సెక్యూరిటీ అనే సిలబస్ మనకి ఇక్కడ కరెంట్ అఫైర్స్లోకి వెళ్ళిపోయి కరెంట్ అఫైర్స్ రిలేటెడ్గా మనకి ప్రిలిమ్స్లో అడగడం జరుగుతుంది. కాబట్టి మీరు చేయాల్సిన విషయం ఏంటనంటే మెయిన్స్ మీదే ఫోకస్ చేయండి. ఓకే, బాగానే అర్థమైంది, బాగానే చెప్పారు. మరి మెయిన్స్ ఎప్పటి నుంచి స్టార్ట్ చేయమంటారు? యాక్చువల్లీ జనవరి నుంచే స్టార్ట్ చేయాలి. UPSC ప్రిపరేషన్కి కంపల్సరీ 1 ఇయర్, వెరీ 1 ఇయర్ బాగా డెడికేటెడ్గా మీరు ప్రిపరేషన్ చేయాలి. 1 ఇయర్ కంపల్సరీ డెడికేటెడ్గా చేస్తేనే మీరు గెయిన్ చేస్తారు. సరే, ఇప్పుడు మన చేతిలోన ఆల్రెడీ 2 మంత్స్ అయిపోయింది. మనం ఏం చేయాలని అంటే మార్చ్ నుంచి మనం జనవరి వరకు తీసుకుంటే 11 మంత్స్ ఉంటుందండి. ఈ 11 మంత్స్లో కూడా మనం డైలీ కన్సిస్టెన్సీగా ఫాలో అవ్వాలి. Consistency is the key for UPSC. ఈ కీ అన్నది మీరు నిజంగా చెప్తున్నా, ఫస్ట్ అటెంప్ట్లోనే మీరు క్లియర్ చేయాలి అని అనుకుంటే కన్సిస్టెన్సీ అనండి. కన్సిస్టెన్సీతో ఎవరైతే చదువుతారో వాళ్ళకి 100% రిజల్ట్స్ రాకపోతే నన్ను అడగండి. ప్రతిరోజు కూడా UPSC అనేది ఒక మ్యారథాన్. మ్యారథాన్ అని అంటే ఏదో స్ప్రింట్ అంటే స్పీడ్గా పరిగెత్తేయడం. కానీ ఈ స్ప్రింట్ అన్నది మనము ఒక 100 మీటర్స్ పరిగెత్తగలం, 200 మీటర్స్ పరిగెత్తగలం, మహా అయితే 400 మీటర్స్ పరిగెత్తగలుగుతాం. కానీ అదే 1000 మీటర్స్ ఒకేసారి స్ప్రింట్లో మనం పరిగెత్తగలమా? It's impossible. So marathon 1000 meters అన్నది మనం పరిగెత్తగలం. ఎప్పుడు స్లోగా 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 అలా మన గోల్ని రీచ్ అవ్వగలుగుతామే. కానీ ఒకేసారి ఇక్కడ వెళ్తే మీరు ఇక్కడ ఆగిపోతారు. సో మీరు చేయాల్సిన విషయం ఏంటంటే ఈ మార్చ్ మంత్ నుంచి మనం జనవరి వరకు లేదా డిసెంబర్ వరకు మెయిన్స్ మీద ఫోకస్ చేయాలి. అసలు మెయిన్స్ మీద ఫోకస్ చేయమని చెప్పారు. అప్పుడు మనకి దగ్గరగా ఈ మార్చ్ నుంచి స్టార్ట్ చేస్తే డిసెంబర్కి జనవరికి మన దగ్గర 11 to 10 months ఉంటుంది. సో ఈ 11 to 10 months ఎలా ప్లాన్ చేసుకోవాలి, అసలు ఇంతకీ వర్కౌట్ అవుతుందా అని అడిగితే ఎస్, వర్కౌట్ అవుతుంది. ఎలా అంటే మీరు స్టార్ట్ చేయాల్సిన, సరే బాగానే వర్కౌట్ అవుతుంది అంటున్నారు, ఏ పేపర్స్ నుంచి స్టార్ట్ చేయాలి అని అంటే మీరు జనరల్ స్టడీస్ పేపర్ 3 అండ్ 4లో ఉన్న సబ్జెక్ట్స్ అన్నవి మీరు ఫస్ట్ కంప్లీట్ చేసుకోవాలి. ఎందుకు అని అంటే మేజర్ కరెంట్ అఫైర్స్ పోర్షన్ వీటిలోనే వస్తుంది. అసలు కరెంట్ అఫైర్స్ మీకు అర్థం కావాలంటే స్టాటిక్ ఫస్ట్ కంప్లీట్ చేసుకోవాలి. స్టాటిక్ మీరు ఫస్ట్ కంప్లీట్ చేసుకోవాలి కాబట్టి మీరేం చేయాలి, ఈ యొక్క general studies paper 3 and paper 4 అన్నది ఫస్ట్ కంప్లీట్ చేసుకోవాలి. సో ప్లాన్ ఆఫ్ యాక్షన్ ఎలా అని అంటే March, April, May, June, July, August, అంటే 1 2 3 4 5 6, ఈ 6 మంత్స్లోన in this 6 months you have to complete your general studies paper 3 and paper 4. ఈ 6 మంత్స్లోన పేపర్ 3 అండ్ పేపర్ 4 అన్నది స్టాటిక్ సిలబస్ మీరు కంప్లీట్ చేసుకోవాలి. కంప్లీట్ చేసుకోవడం అంటే ఎలా కంప్లీట్ చేసుకోవాలి అంటే మీరు నోట్ మేకింగ్ కంపల్సరీ చేసుకోవాలి. ప్రతి టాపిక్కి కూడా స్మాల్ నోట్స్ అన్నది మీరు టాపిక్ వైజ్ స్మాల్ నోట్స్ అన్నది మీరు ప్రిపేర్ చేసుకోవాలి. మీరు కరెంట్ అఫైర్స్ ఎలా చదవాలి, నోట్స్ ఎలా ప్రిపరేషన్ చేసుకోవాలి అన్న దాని మీద నేను సపరేట్గా వీడియో చేస్తాను, because ఈ వీడియోలో చాలా ఎక్కువ అయిపోతుంది కాబట్టి. సో ప్రతి టాపిక్కి స్మాల్ స్మాల్ నోట్స్ని చేసుకుంటూ దానికి కరెంట్ అఫైర్స్ కూడా మీరు యాడ్ చేసుకుంటూ ఉండాలి. సో ఈ 6 మంత్స్లోన మనం పేపర్ 3, పేపర్ 4 స్టాటిక్ అన్నది కంప్లీట్ చేసుకుంటే then September కంప్లీట్గా కూడా మనం ఎథిక్స్కి ఇచ్చేయాలన్నమాట. ఇంకేం వద్దు, ఇంకొక జిఎస్ పేపర్ అన్నదే వద్దు. కంప్లీట్ ఎథిక్స్కి మీరు ఇచ్చుకుంటే ఎథిక్స్ కంపల్సరీ కంప్లీట్గా 1 మంత్ మనం ఇస్తే ఇక్కడ మనకి ఎథిక్స్ కంప్లీట్ స్టాటిక్ పోర్షన్ అన్నది విత్ నోట్స్ అన్నది మనకి కంప్లీట్ అవుతుంది. సరే, బాగానే ఉంది. ఇప్పుడు October to December or January general studies paper 1 అన్నది మనం కంప్లీట్ చేసుకోవాలి. ఎందుకు జనరల్ స్టడీస్ పేపర్ 1 అన్నది లాస్ట్లో పెట్టారు అని అంటే, జనరల్ స్టడీస్ పేపర్ 1 వచ్చేసి జాగ్రఫీ, హిస్టరీ, సొసైటీ ఇది ఉంటుందని ఈ సబ్జెక్ట్స్ ఉంటాయి. మనకి ప్రిలిమ్స్కి వెళ్ళేలోపు ఈ 2 సబ్జెక్ట్స్ ఉన్నవి లాస్ట్లో పెట్టుకోవాలి. ఎందుకనంటే ప్రిలిమ్స్కి వెళ్ళే ముందు ఈ 2 సబ్జెక్ట్స్ కంప్లీట్ చేయరు. మిగిలిన పెద్ద portions polity, economy, science and technology, environment అవి మనం ముందే కంప్లీట్ చేసుకోవాలి. ముందు చెప్పాను కదా ఇక్కడ 6 మంత్స్లోన ఇవి ముందే ఇప్పుడు కంప్లీట్ చేసుకుంటే మనం జనవరి కల్లా మనకి ప్రిలిమ్స్ సిలబస్ అన్నది అయిపోతుంది. సో ఫిబ్రవరి, మార్చ్, ఏప్రిల్ అన్నది మనము ప్రాక్టీస్ చేసుకుంటూ ఉండాలి. సో ఈ జనవరి నుంచి ఆర్ ఫిబ్రవరి నుంచి కానీ మీరు ప్రిలిమ్స్ సిలబస్ కంప్లీట్ చేసుకొని ఎగ్జామ్కి మీరు వెళ్తే you can clear prelims in your first attempt. So ఇప్పుడు మనకి ప్రిలిమ్స్ రాసిన తర్వాత మధ్యలో 3 మంత్స్ గ్యాప్ వస్తుంది. ఈ 3 మంత్స్ గ్యాప్లోన మీరు ప్రిపేర్ చేసుకున్న నోట్స్ని మీరు రివిజన్ చేస్తూ ప్రాక్టీస్ చేస్తూ ఉంటే మీకు మెయిన్స్ అనేది క్లియర్ అవ్వడం జరుగుతుంది. మీరు ఎగ్జామ్ 3 మంత్స్ ముందు మీకు అంటే ఇప్పుడు ప్రిలిమ్స్ ఆబ్జెక్టివ్ టైప్ ఏంటనంటే 3 మంత్స్ ముందు ప్రిపేర్ అయితే సరిపోతుంది. 90 days is enough for any prelims exams. Exam first stage clear అవ్వడానికి 90 డేస్ అనేది సరిపోతుంది. కానీ మెయిన్స్ లాంటి దానికి మాత్రం మీరు చాలా ముందే కొన్ని like vigorous 10 months definitely prepare అవుతూ ఉండాలి. ఓకే, బాగానే ఉంది చెప్పారు, నోట్స్ ప్రిపరేషన్ చేసుకోమన్నారు, షార్ట్గా చేసుకోమన్నారు, బాగానే ఉంది. మరి ఆన్సర్ రైటింగ్ ప్రాక్టీస్ ఎప్పుడు చేయమంటారు, ఎస్సే ఎప్పుడు చేయమంటారు అని అడిగితే ఆన్సర్ రైటింగ్ ఎప్పుడు కూడా వెంటనే స్టార్ట్ చేయొద్దు. మీకు అసలు సబ్జెక్టు మీ దగ్గర నోట్స్ కరెక్ట్గా లేదు, కరెంట్ అఫైర్స్ కరెక్ట్గా లేదు, ఆన్సర్ రైటింగ్ ప్రాక్టీస్ చేసి ఏం చేస్తారు? దానికోసం తన్నుకు సావడం కాకపోతే కానీ ఎప్పుడైనా సరే నోట్ మేకింగ్ మీరు కరెక్ట్గా ఉంచుకోవాలి. నోట్ మేకింగ్ కరెక్ట్గా అయిన తర్వాతే అప్పుడు మీరు ఆన్సర్ రైటింగ్ ప్రాక్టీస్ చేయగలుగుతారు. అంటే ఇప్పుడు సపోజ్ ఇండియన్ నేషనల్ మూవ్మెంట్ ఉన్నది, ఇండియన్ నేషనల్ మూవ్మెంట్, ఈ ఇండియన్ నేషనల్ మూవ్మెంట్ అన్నది ఈ టాపిక్ కంప్లీట్ చేసేసుకున్నారు, మీరు నోట్స్ తయారు చేసుకున్నారు. ఇప్పుడు పీవైక్యూస్ తీసుకొని వీటి మీద కొన్ని క్వశ్చన్స్ ప్రాక్టీస్ చేయడానికి ట్రై చేయండి, it's enough, సరిపోతుంది. అంతేగాని మీకు నోట్స్ చేసేసుకున్నారు, దీని మీద వన్ టైం చదివారు, అప్పుడు మీరు ప్రాక్టీస్ చేయాలి. అంతేగాని నోట్స్ ప్రిపరేషన్ చేసుకోకుండా అసలు చదవకుండా మీ పీవైక్యూస్ డైరెక్ట్గా ఆన్సర్ రైటింగ్ మీద పెడతానంటే అసలు అవ్వదండి. అక్కడ మీకు కంటెంట్ ఉండాలి, కంటెంట్ అన్నది ఉండాలి. కంటెంట్ ఉంటేనే మీరు ఏదైనా మీరు ఎగ్జామ్కి వెళ్ళి రాయగలుగుతారు. కంటెంట్ లేకుండా ఊరికనే ఆన్సర్ రైటింగ్ ప్రాక్టీస్ చేస్తే ఏం వెళ్ళి రాస్తారు? ఓకే, అండ్ ఎస్ఏ విషయానికి వచ్చినప్పటికీ ఎస్ఏకి సపరేట్గా మీరేం ప్రిపేర్ అవ్వక్కర్లేదు. కరెంట్ అఫైర్స్ ప్లస్ మీ జనరల్ నాలెడ్జ్ స్టడీస్ ఏవైతే ఉంటుందో అవి కొన్ని ఉంటాయి. మన్ కీ బాత్ అని నేను ఎస్ఏ కోసం రిలేటెడ్గా సోర్సెస్ కోసం సపరేట్ వీడియో చేస్తాను. అక్కడ నేను మీకు మెన్షన్ చేస్తాను ఎక్కడి నుంచి మీరు పికప్ చేసుకొని ఎలా రాయాలి అని అన్నది. సో ఈ ఎస్ఏ మీరు 2 వీక్స్ ఒకసారి లేదా 1 మంత్కి అట్లీస్ట్ ఒక్కసారి, అట్లీస్ట్ వన్ టైం అన్నది ఎస్ఏ ప్రాక్టీస్ చేస్తూ ఉండాలి. సో దాన్ని బట్టి మీ దగ్గర ఒక కంటెంట్ రెడీగా ఉంచుకోవాలి. అంటే ఏంటి, ఎడ్యుకేషన్ రిలేటెడ్గా ఇస్తే అంత సోర్సెస్ అంతా ఒక దగ్గర పెట్టుకోండి. ఎడ్యుకేషన్ రిలేటెడ్గా ఇస్తే ఎలా రాయాలి, ఇప్పుడు పాలిటీ రిలేటెడ్గా ఇస్తే ఎలా రాయాలి అంటే ఇప్పుడు ఎస్ఏకి కొన్ని థీమ్స్ ఉంటాయి. ఆ థీమ్స్ కోసం నేను సపరేట్ వీడియో చేస్తాను. ఈ థీమ్స్ రిలేటెడ్గా కావాల్సిన సోర్సెస్, కావాల్సిన కరెంట్ అఫైర్స్, కావాల్సిన కంటెంట్ అన్నీ కూడా మీరు ఒక దగ్గర పెట్టుకొని ఉంచుకుంటే మీకు ఎస్ఏ రెడీగా మీరు బాగా రాయడానికి స్కోప్ ఉంటుందన్నమాట. ఓకే, ఎస్ఏ చెప్పారు, జనరల్ స్టడీస్ చెప్పారు, మరి what about optional? Optional ఎలా చేసేయాలి? ఆప్షనల్ చాలా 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 క్రూషియల్. టోటల్ 10 మంత్స్ ఆప్షనల్కే ఇవ్వాలి. ఎలా ఇవ్వాలి? ఫస్ట్ 5 మంత్స్ అన్నది, ఫస్ట్ 5 మంత్స్ పేపర్ 1కి, నెక్స్ట్ 5 మంత్స్ అన్నది పేపర్ 2కి ఇవ్వాలి. అంటే రోజు డైలీ చిన్న చిన్నగా చిన్న చిన్నగా ఫస్ట్ టాపిక్ తీసుకోండి. ఆ టాపిక్కే వన్ వీక్ ఇవ్వండి, వన్ వీక్ ఇవ్వండి. ఆ వన్ వీక్లోనే మీరు నోట్స్ కంప్లీట్ చేసుకోండి, నోట్స్ ప్రిపరేషన్ చేసుకుందా దానికి నోట్స్ ప్రిపరేషన్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ వీక్లోన దాన్ని చదవడం స్టార్ట్ చేయండి. ఒక 3 డేస్లో కంప్లీట్ చేయడానికి ట్రై చేయండి మీరు రాసుకున్న నోట్స్. తర్వాత సెకండ్ వీక్ వచ్చిన సెకండ్ టాపిక్. అలా ప్రతిరోజు కొంచెం కొంచెం చదువుకుంటూ వెళ్తే 10 మంత్స్లోన మీరు మీ ఆప్షనల్ అయిపోతుంది. సో ఇలా ప్లాన్ చేసుకుంటే మీరు ప్రిలిమ్స్కి బై జనవరి కల్లా రెడీగా ఉంటారు. మీరు మెయిన్స్ రాయడానికి బై ప్రిలిమ్స్ ఎండింగ్ కల్లా, ప్రిలిమ్స్ ఎగ్జామ్ అయిపోయిన తర్వాత మెయిన్స్ రాయడానికి కూడా మీరు రెడీగా ఉంటారు. సో ఇలా ప్లాన్ చేసుకోవాలి. ప్రతిరోజు కూడా డైలీ టార్గెట్స్ పెట్టుకొని, ఓకే, మనకంటూ ఒక మంత్లీ టార్గెట్ ఉండాలి. దాన్ని మనం స్మాల్ స్మాల్ పీసెస్గా డైలీ టార్గెట్స్ పెట్టుకొని డైలీ టార్గెట్స్ పెట్టుకొని మనము ప్రతిరోజు కూడా కరెంట్ అఫైర్స్ చదువుతూ, ప్రిలిమ్స్ సారీ నోట్ మేకింగ్ చేసుకుంటూ ఆప్షనల్ని హ్యాండిల్ చేసుకుంటే సరిపోతుంది. సో డెడికేటెడ్గా వన్ ఇయర్ ఎవరైతే వన్ ఇయర్ నాది కాదు అని చెప్పి UPSCకి ప్రిపేర్ అవుతారో వాళ్ళు డెఫినెట్లీ 100% క్లియర్ చేస్తారు. దానికి నేను హామీ ఇస్తున్నాను. సరే, బాగానే ఉంది, మరి డెడికేటెడ్గా ఇస్తున్నారు అని అన్నారు, మరి ఇంతకీ కోచింగ్ అవసరమా, అవసరం లేదా అన్న దాని మీద మీరు నాకు కమెంట్ చేయండి. సో దాన్ని బట్టి కోచింగ్స్ ఇంపార్టెంటా కాదా అని అన్న దాని మీద సపరేట్ వీడియో చేస్తాను. సో ఇప్పటికీ లెంత్ అయిపోయింది. అండ్ I hope మీకు ఒక అండర్స్టాండింగ్ వచ్చే ఉంటుందని అనుకుంటున్నా, UPSC ఫస్ట్ అటెంప్ట్లో ఎలా క్లియర్ చేయగలము అని అన్నది. Only with consistency, planning, dedication. Definitely A background అయినా సరే any degree holder can clear UPSC. Thank you.